హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బబ్బుల్ అనుకో ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. ఏదో కాఫీ మగ్గులు అన్నాడు, 2 వారాలు అయిపోయింది, ఇంతవరకు మాట్లాడట్లేదు, ఏంటి దాని సంగతి, అసలు ఉందా లేదా, ఊరికే చెప్పాడా అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది ఎవరికో ఒకరికి. ఆ బాధ ఏమీ లేదు, మీ కాఫీ మగ్గులు మీకే ఉన్నాయి. ఈరోజు విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. దానికంటే ముందు ఇదిగోండి, మన టెడ్డీ గాడికి వాడు బొమ్మ ఇచ్చేస్తే మన దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. మనం ప్రశాంతంగా మిగిలిన గిఫ్ట్స్ అన్నీ అన్ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, ఈ మనకున్న సబ్స్క్రైబర్స్ కానీ మనకు వచ్చిన పేమెంట్ కానీ అంతా బబుల్ కాంట్రిబ్యూషన్ అనమాట ఎక్కువ. ఎందుకంటే దానివల్లే సబ్స్క్రైబర్స్ వచ్చినా, మానిటైజ్ అయినా, పేమెంట్ వచ్చినా. అందుకనే టెడ్డీ గాడికి ఓన్లీ 1 గిఫ్ట్ అనమాట. ఇంకా ఈ గిఫ్ట్స్ అమౌంట్ ఎంత అయింది, మొత్తం ఎంత ఖర్చు అయింది, యూట్యూబ్ ఎంత అమౌంట్ వచ్చింది అనేది మధ్య మధ్యలో నేను నంబర్స్ వేస్తూ ఉంటాను. అంటే వీటి రేట్స్ అవన్నీ యాడ్ చేసుకుంటే మీకు చివరికి తెలుస్తుంది అనమాట. అన్నీ నేను డైరెక్ట్గా అమౌంట్ చెప్పట్లేదు, కొంచెం ఎఫర్ట్ పెట్టాలి మీకు, తప్పదు. సో ఇదిగోండి, ఇది కొన్నాను అనమాట టెడ్డీ గాడికి బొమ్మ. ఆల్మోస్ట్ వాడిలాగే ఉంది. యాక్చువల్లీ నేను టెడ్డీ బేర్ కొందాం అనుకున్నాను సేమ్ వాడి కలర్లోనే. కాకపోతే చెప్పాను కదా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, వీడి మీద ఎక్కువ స్పెండ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే వీడి కాంట్రిబ్యూషన్ తక్కువ కాబట్టి. నెక్స్ట్ పేమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ హ్యాపీగా మనం వీడికి కూడా హాఫ్ హాఫ్ ఇవ్వచ్చు. ఇంకా చూడండి, వాడికి గిఫ్ట్ ఇవ్వగానే గబగబా వాడి క్రేట్లోకి వెళ్ళి కూర్చొని హ్యాపీ హ్యాపీగా ఆడేసుకుంటున్నాడు వాడు. ఇప్పుడు బబుల్కి గిఫ్ట్ అనమాట ఇది. దీన్ని కటిల్ ఫిష్ బోన్ అంటారు. అదొక ఫిష్, ఒక టైప్ ఆఫ్ ఫిష్ అనమాట. దాని బోన్స్ ఇవి. ఎందుకు అంటే బర్డ్స్కి కాల్షియం కోసం ఇస్తారు. ఇలా స్టాండ్ ఇస్తారు. బేసిక్లీ ఈ స్టాండ్లో ఇలా పెట్టి దాన్ని కేజ్లో పెట్టాలి. కానీ ఇలా పెట్టామంటే 10 సెకండ్లు కూడా ఉంచదనమాట, కొరికి అవతలేస్తుంది. ఎందుకంటే ఇది macaw కాబట్టి, మన బబుల్ కాబట్టి. సో చిన్న చిన్న బర్డ్స్కి ఈ స్టాండ్స్ ఇస్తారు. సో నేనేం చేస్తానంటే ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి దాన్ని సీడ్ బౌల్లో వేస్తానమాట. ఇప్పుడు మనం ఒక ఫస్ట్ విన్నర్ని చూద్దాం. ఇలా బేసిక్లీ నేను ఏం చేశాను అంటే, నాకు నేను సెలెక్ట్ చేస్తే ఒకవేళ నేను ఏదైనా పార్షియాలిటీయో లేకపోతే బయస్నెస్ ఉంటుంది అని చెప్పి ఒక వెబ్సైట్లోకి వెళ్ళి మన వీడియో లింక్ ఇచ్చాను. దానిలో మన లింక్ ఇస్తే దానికి అదే కామెంట్స్ చూపిస్తుంది. సో తర్వాత వాళ్ళలో దానికదే ఒక ర్యాండమ్గా ఒకరిని పిక్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ స్టార్ట్ అని కొట్టగానే దానికదే ఇలా ఒక 10 సెకండ్స్ రన్ అయిన తర్వాత ఒక విన్నర్ని చూపిస్తుంది. ఇప్పుడు మన ఫస్ట్ విన్నర్ ఎవరు అంటే రవికిరణ్ 312 అనమాట. కంగ్రాచులేషన్స్, మీకు ఈ కాఫీ మగ్ వస్తుంది. మీరు చేయాల్సిందల్లా bubble_vlogs_ అనే దానికి మీరు అడ్రస్ పంపించండి. ఒకవేళ మీరు నాకేమైనా డబ్బులు ఇవ్వాలా అని మీ క్వశ్చన్ అయితే నా ఆన్సర్ వినండి.
నాకు రేటా? తెలుగు వాడివి నాకు రేటు కడతావా? నీకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
<laughs> అర్థమైంది కదా, మీకు ఫ్రీగా కాఫీ మగ్ వస్తుంది. మీరు ఎవరికి ఎక్కడా పే చేయని అవసరం లేదు, కొరియర్ వాడికి పే చేయని అవసరం లేదు, నాకు పే చేయని అవసరం లేదు. మీ ఇంటికి ఫ్రీగా కాఫీ మగ్ వస్తుంది. మీరు నాకు అడ్రస్ షేర్ చేయండి. ఇంకా బబుల్కి ఇంకొక గిఫ్ట్ ఏంటి అంటే దానికి సీడ్ మిక్స్ అనమాట. ఇది ఒక 5 kgsది బల్క్గా తీసుకున్నా నేను.
దీని అమౌంట్ కూడా ఎక్కడో వేస్తానో చెప్పాను కదా, ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తే మీకు చివరికి తెలుస్తుంది అనమాట. అయితే నేను కాఫీ మగ్స్కి నేను పంపించే కొరియర్ అమౌంట్ నాకు ఇంకా తెలియదు, నేను ఇంకా చేయలేదు కాబట్టి సో ఆ డిఫరెన్స్ అమౌంట్ ఒక 1000 రూపాయలు ఏమో ఉంటుందన్నమాట. అదొకటి మీరు ఎక్స్ట్రా క్యాల్కులేట్ చేసుకోండి. కావాలంటే నేను తర్వాత చెప్తాను ఇంకొక రోజు. ఇదేమో క్లోజప్లో చూపిస్తున్నాను, ఒకవేళ మీకు ఈ సీడ్ మిక్స్ చూడాలి అని అనుకుంటే దగ్గరికి అని. ఇదిగోండి 5 kg mix అనమాట. ఇప్పుడు మనం సెకండ్ విన్నర్ని చూద్దాం. చెప్పాను కదా నేను మాన్యువల్గా ఏం సెలెక్ట్ చేయలేదు, లోడ్ ఎయిమ్ షూట్ అన్నట్టు అనమాట. ఇప్పుడు మన సెకండ్ విన్నర్ ఎవరు అంటే స్టోరీస్ బై నిషికా 0808. తెలుసు కదా మీరు నాకేం డబ్బులు పే చేయని అవసరం లేదు, మీ ఇంటికి కాఫీ మగ్ వస్తుంది. ఆ కాఫీ మగ్ ఎలా ఉంటుందంటే నేను ఆల్రెడీ చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మీరు చేయాల్సిందల్లా నా ఇన్స్టా ఐడికి అడ్రస్ పంపించడమే అనమాట. ఇప్పుడు బబుల్కి ఎన్నో గిఫ్ట్, ఇది థర్డ్ గిఫ్ట్ కదా, థర్డ్ గిఫ్ట్ అనమాట. ఇది బేసిక్లీ బబుల్కి చాలా ఫేవరెట్ అనమాట. పైన చూడండి ఆల్రెడీ సీడ్ మిక్స్లో నుంచి ఒకటి ఇచ్చాను, అది తింటుంది. నేనేమో అక్కడ నా రేట్ ఎంత అని ఒకవేళ దాని మీద ఏమైనా కనిపిస్తుందా అని చూస్తున్నాను, అందుకే అక్కడ నేను కదలకుండా ఉన్నట్టుంది. సర్లే ఇంకా అది కనిపించట్లేదు, అమెజాన్లో తర్వాత చూడొచ్చులే అని నేను ఇంకా దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది బబుల్కి చాలా ఫేవరెట్ గిఫ్ట్. చూడండి ఇప్పుడు అసలు దాని ఎక్సైట్మెంట్ అది తీయగానే. ఇది ఉయ్యాల్లాగా ఉంటుంది, కేజ్లో ఆ చివరి నుంచి ఈ చివరికి కట్టచ్చు అనమాట. ఇది నాకు తెలిసి అంటే చాలా కొంటూ ఉంటాను కదా అప్పుడప్పుడు, అసలు చాలా కలర్ఫుల్గా ఉండడం ఒకటిను, అది ఎందుకో మరి దీనికి చాలా ఇష్టం. ఫస్ట్ ఫస్ట్ తీసుకొచ్చినప్పుడైతే, అంటే ఫస్ట్ ఎప్పుడైతే దీన్ని కొన్నానో, అంటే ఇది ఒక నాలుగోదో ఐదోదో, అంటే అది కొరికేస్తూ ఉంటే మళ్ళీ కొంటూ ఉంటాం కదా. సో అలా ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడైతే అసలు తినడం కూడా మానేసి దాని మీదే కూర్చొని ఆడిందనమాట. ఇప్పుడు చూడండి అది ఇప్పుడు వెంటనే దాని మీదకి వెళ్ళిపోయింది, తింటా తింటా ఉన్నది కూడా అంత ఇష్టం అనమాట. ఇదేమో ఫోర్త్ గిఫ్ట్ అనమాట బబుల్కి. ఇది కూడా అప్పుడప్పుడు కొంటూ ఉంటాను. బేసిక్లీ తెలుసు కదా మీకు, మకావ్స్ అంటే కొరుకుతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి, మళ్ళీ మనం కొనుక్కుంటూ ఉండడమే. ఇంక మన టెడ్డీ బ్రోని చూడండి, ఇందాక క్రేట్లో కూర్చొని ఆడుకుంటున్నాడు అని చూపించాను కదా, ఆ బొమ్మని కాసేపు బయటకు తీసుకొచ్చి కూడా ఆడాడు. ఇంకా ఆడుతూ ఉంటే బయటకి సడన్గా కొత్త కొత్త గిఫ్ట్లు కనపడంగానే ఇంక చూడండి వాడు బొమ్మ కింద పడేసి దీని మీద పడుతున్నాడు. నేనేమో ఇదిగో దీంతో ఆడుకొని ఈ బొమ్మ ఇది అని ఇస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ రెండు తనుకుంటాయేమో అని. వాడేమో నాకు సంబంధం లేదు, నాకు కొత్త కొత్త గిఫ్ట్లు చేస్తున్నాను, నాకు కూడా కావాలనో ఏంటో వాడు హడావుడికి ఎగురుతున్నాడు. ఇంకా చూడండి బబులేమో ఆ పనిలో ఉంది, ఈడేమో ఈ పనిలో ఉన్నాడు. <laughs> వీడికి తెలుసు కదా యానిమల్స్కి ఏదన్నా కొత్తగా కనిపిస్తే క్యూరియాసిటీ. నేనేమో బొమ్మను చూపించి కాసేపు వాడిని ఎక్సైట్ చేసి పంపిస్తున్నాను. ఇంక చూడండి బబ్బులు వచ్చింది, బబ్బులు వచ్చి నన్ను పొడుస్తుంది. వాడికి ఇవ్వలేదా, ఎందుకు ఇవ్వలేదు, ఆడుకోనివ్వు అనో, మళ్ళీ లేకపోతే నా బొమ్మలు వాడికి ఎందుకు ఇస్తున్నావు నేను ఇవ్వను అనో, మొత్తానికి ఏంటో మరి దాని ఫ్రస్ట్రేషన్. అలా కాసేపు అయిందనమాట. ఇంకా మనం ఇప్పుడు లాస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం బబుల్కి. ఎన్నోది ఇది, ఫిఫ్త్దా సిక్స్త్దా, నేను యాక్చువల్లీ కౌంట్ మర్చిపోయాను.
ఏం గిఫ్ట్ అది అంటే చూడండి, ఇదే బిగ్గెస్ట్ గిఫ్ట్ అనమాట, కొంచెం కాస్ట్లీయెస్ట్. ఏంటి అది అంటే బబుల్కి సమ్మర్లో హ్యాపీ హ్యాపీగా ఉండడానికి ఒక కూలర్ అనమాట. చిన్న కూలర్ ఇది. దీని అమౌంట్ కూడా మళ్ళీ ఎక్కడో చోట కనిపిస్తుంది, మీరు అమౌంట్ కావాలి అంటే చూడండి. ఇది బ్రాండ్ ప్రమోషన్ ఏం కాదు, అందుకనే బ్రాండ్ని అంత క్లియర్గా చూపించట్లేదు. ఇంకోటి ఏంటి అంటే ఇది జస్ట్ 2 ఫీటో ఏమో ఉంటుంది, 2.5 ఫీటో, అంటే చిన్నగా పర్సనల్గా ఏదైనా మనం పక్కన పెట్టుకోవడానికి అనమాట. మరి టెడీకి లేదా కూలరు, బబుల్కి ఒక్కదానికి కూలర్ అంటారేమో. టెడీ నేను ఎలాగో ఒకే రూమ్లో పడుకుంటాం కాబట్టి వాడికి ఏసీ ఉంటుంది, ఇబ్బంది లేదు. పాపం దీనికే ఇబ్బంది అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా మనం థర్డ్ విన్నర్కి వచ్చేసామన్నమాట. Third winner and final winner ఎవరు అంటే సుకన్య గుండల. మీరు థర్డ్ విన్నర్ అండి. మీకు మళ్ళీ చెప్పిన సుత్తే చెప్తాను, మీకు ఒక కాఫీ మగ్గు వచ్చిద్ది, ఫ్రీగా వచ్చిద్ది, మీ ఇంటికే వస్తుంది. మీరు నాకు అడ్రస్ పెట్టండి. కొంతమంది యాక్చువల్లీ కామెంట్ చేశారు కానీ సబ్స్క్రైబ్ అవ్వలేదు, సో నేను వాళ్ళకి ఇవ్వట్లేదు, ఏమీ అనుకోవద్దు. నేను ముందే చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తేనే ఇస్తాను అని, సో అది గుర్తుంచుకోండి. ఇంక మన బబుల్ గారి కూలర్ని చూద్దాం. దానిలో వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇలా 2 బాటిల్స్ ఉన్నాయి, దాన్ని ఓపెన్ చేయని అవసరం లేదనమాట. దానికి ఆటోమేటిక్గా మనం దీన్ని ఫ్రీజర్లో వేస్తే ఆ బాటిల్స్ ఫ్రీజ్ అయిపోతాయి. అంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు అన్నాడు. సో అంటే వాటర్ పోస్తాం కదా, దానిలో ఈ ఐస్ క్యూబ్ బాటిల్ వేసి నార్మల్ వాటర్ పోస్తే అవి కూల్ అవుతాయి అన్నమాట. అలా కొంచెం ఎక్స్ట్రా కూలింగ్గా ఉండడానికి అనమాట. సో ఇప్పుడు నేను ఇలా ఫ్రీజర్లో పెడుతున్నాను. ఫ్రీజర్లో పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను అది ఒకసారి ఆన్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అని. మొత్తం మీద కూలర్ ఇదండి, అది చెప్పాను కదా, అంతా 2 ఫీట్ అనుకుంటా ఉంటుంది, జస్ట్ చిన్నదే అది చాలా. కాకపోతే బబుల్కి సరిపోయింది, నేను చూశాను. సో ఇంకా దాని కింద వీల్స్ ఏవో ఇచ్చాడు కానీ నేను పెట్టలేదు, ఎందుకు అనవసరం, అది మనం ఎలాగో అటు ఇటు కదిలిచ్చేది కాదు, జస్ట్ స్టూల్ మీద పెట్టేదే అని. అంటే ఎవరైనా కూలర్ మీద కూడా ఇంట్రెస్ట్గా ఉంటే కొనుక్కోవాలని అనుకుంటారేమో అని ఇలాంటి ఒక ఆప్షన్ ఉంది అని చెప్తున్నాను, అంతకంటే ఇంకేం లేదు. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా దాని రూమ్లోకి వెళ్ళి సెటప్ చేసే చూద్దాము. దానికన్నా ముందు తెలుసు కదా, నేను ఇవి 3 మగ్స్ కొన్నాను, అంటే మీకు 3 పంపిస్తున్నాను. దానికి ముందు ఒక 2 ట్రయల్ వేసాను అనమాట, అవి సరిగ్గా రాలేదు. సో దాని మీద నాకు మనీ వేస్ట్ అయిపోయింది. కాకపోతే అంటే ఎందుకు చెప్తున్నాను ఆ మనీ వేస్ట్ సంగతి అంటే, మీరు ఒకవేళ మళ్ళీ ఫుల్ YouTube payment ఎంత వచ్చిందో క్యాలిక్యులేట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇస్తున్నాను నేను. మ్యాజిక్ మగ్స్ అని అంటారు. ఫస్ట్ నేను అవి ఇద్దాం అనుకున్నాను మీకు. అంటే ఏంటంటే మనం ఈ మగ్లో ఇప్పుడు డైరెక్ట్గా కనిపిస్తుంది కదా ఇది, అలా కాకుండా మ్యాజిక్ మగ్స్ అంటే ఏంటి అంటే అవి దానిలో ఏదైనా హాట్ వాటర్ కానీ కాఫీ కానీ టీ కానీ పోస్తే ఆ హీట్కి పిక్చర్ బయటకు వస్తుంది. సో అలా నేను ఫస్ట్ ఇద్దాం అనుకున్నాను, దాని మీద ఒక 500 వేస్ట్ అయింది, ఎందుకంటే అది ప్రింట్ చేసిన తర్వాత ఏం బాగాలేదు అసలు. సర్లే అని ఇంక దీని మీదకి వచ్చాను.
ఇంకా ఇప్పుడు మన తెచ్చిన గిఫ్ట్స్ ఇన్స్టలేషన్ అనమాట. ఇది బబుల్ గారి కేజ్లో దీనికి హుక్స్ ఉంటాయన్నమాట అటు ఇటు. సో తీసుకెళ్ళి తగిలించడమే. కాకపోతే నాకు తెలుసు ఇది ఉంచదు అని. ఎందుకు అంటే దానికి మెటల్ కనిపించగానే పీకేయాలని, అంటే పీకడం అంటే గట్టి కొరకాలని దానికి ఒక ఆనందం అనమాట. అందుకని ఏది తీసుకొచ్చినా ఆ హుక్ లాగున్న తగిలించగానే ఒక 10 సెకండ్స్లో పీక్ అవతలేస్తాను అనమాట. తర్వాత నేను మళ్ళీ తీసుకెళ్ళి దానిలో ఉన్న తాడుతో కడతాను, తప్పదు కదా. ఇంకా ఇదిగోండి ఇలా హుక్ ఉంటుంది ఇటు సైడు, ఇటు సైడ్ కూడా ఒక 2 డిఫరెంట్ హుక్స్ ఉంటాయి. ఇంకా బబుల్ గారిని ప్రవేశపెడుతున్నాం అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా దాని మీదకి ఎక్కేస్తాను చూడండి. అంటే అది ల్యాడర్ లాగా నిచ్చెనలాగా కిందకు కూడా వేయచ్చు, కింద నుంచి పైకి ఎక్కడానికి. కాకపోతే నాకు ఇదే బాగుంటుంది దానికి అని, అంటే ఇలా కడితేనే అది ఎక్కువ ఎంజాయ్ చేస్తాను అనమాట, దాని మీదకి ఎక్కి ఆడుకోవడం అది ఇది. అంటే బేసిక్లీ అదొక ఉయ్యాల టైప్లో ఉంటుంది. బయట ఒక ఉయ్యాల ఉంది, ఇటు సైడ్ ఇంకొక ఉయ్యాల ఉంది. అది కాకుండా ఈ ఉయ్యాల దానికి ఇంకా ఇష్టం అనమాట. చూడండి ఇంకా పెట్టి పెట్టకముందు గబగబా వెళ్ళి ఇంకంతే అక్కడ నిలబడి ఉంటుంది అంతే. ఇంకా అది ఏం లేదు, అటు ఇటు అటు ఇటు ఇటు తాళ్ళను అటు తాళ్ళను కొరికేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా పెట్టగానే కొరికేస్తుంది అని, మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి. సో మొత్తం మీద ఇది చేసిన తర్వాత మీకు జస్ట్ క్లాక్ చూపిద్దాము ఎంతసేపట్లో కొరికేసిద్దో అని చెప్పి 12:50 అయింది కదా, వచ్చేలోపు కొరికేసింది చూడండి. నేను అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు కొరికేసింది ఒక సైడ్ని. ఇంక దాన్ని అదిగోండి ఆ మెటల్ హుక్ మాత్రం అక్కడ ఉండిపోయింది, మిగిలింది కొరికేసింది. ఇంక నేను దాన్ని వెళ్ళి మళ్ళీ అడ్జస్ట్ చేస్తున్నాను, లోపల తాడేసి మళ్ళీ అటు నుంచి ఇటు కడుతున్నాను అనమాట. ఎందుకంటే దానికి అలా ఉంటేనే ఇష్టం అందుకని అనమాట. ఫైనల్గా కట్టేసిన తర్వాత ఇది మళ్ళీ కూర్చొని చూడండి, ఏం తెలియని అమాయకత్వం. ఇప్పుడు చూడండి బబుల్ హ్యాపీనెస్లో మాట్లాడబోతుంది అనమాట. అయితే దీని ఇందాక చెప్పాను కదా, ఇలా వాటర్లో ఫస్ట్ ఫ్రీజర్లో పెట్టి బాటిల్ తీసుకొచ్చి అక్కడ పెట్టి దానిలోంచి వాటర్ పోయడమే. ఒక 2.5 లీటర్స్ వాటర్ పడుతున్నాయి. దీనిలో ఎవరైనా దీని గురించి పర్సనల్గా అంటే జస్ట్ కొనుక్కోవాలి అని అనుకుంటే కొనుక్కోవచ్చు, బాగానే ఉంది గాలి, కొంచెం సౌండ్ లేదు, అంత బాగానే ఉంది. నేను అవన్నీ చూసే కొనుక్కున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ సౌండ్ వస్తే మళ్ళీ దానికి చిరాగ్గా ఉంటుంది కదా అని. ఇదంతా సెటప్ చేస్తుంటే ఏమో చూడండి అక్కడ కూర్చొని ఏదో పెద్ద ముసలోళ్ళు బిర్యానీ తిన్న తర్వాత నోట్లు ఇరుక్కుంటే <laughs> టూత్ పిక్ పెట్టి పళ్ళు కుట్టుకున్నట్టు చక్కగా అక్కడ కూర్చొని మళ్ళీ దాన్నే కాసేపు ఆగిన తర్వాత ఇయర్ బడ్స్ లాగా చెవిలో పెట్టుకున్నట్టు పెట్టుకుంటుంది చూడండి. <laughs> బేసిక్లీ దీనిలో 3 స్పీడ్స్ ఇచ్చారనమాట. ఒకటేమో కూలింగ్కి వాటర్ పైకి కిందకి వెళ్ళడానికి, అవతలేమో స్వింగ్ అనమాట, అంటే అటు ఇటు తిరగడానికి. ఇంక ఇప్పుడు బబుల్ ఈ గిఫ్ట్స్ అన్నీ చూసుకొని హ్యాపీనెస్లో మాట్లాడుతుంది వినండి. నవ్వుతుంది వినండి ఇప్పుడు.
చేత్తో కూడా హలో చెప్పింది చూసారా. మొత్తం మీద అదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.